గురుగీతలో శంకరుడు ఒక ఆశ్చర్యకరమైన మాట చెప్పాడు. పార్వతి చాలా మంది తెలియక కాశీక్షేత్రానికి వచ్చిన దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు నిజంగా కాశీక్షేత్రం అనేటటువంటిది కేవలం ఉత్తర భారతదేశంలో ఉంది అని అనుకుంటారు. సత్యమే, నేను కాదంటలేదు. కానీ అసలు నిజమైన కాశీక్షేత్రాలన్నీ ఎక్కడున్నాయో నీకు తెలుసా అని అడిగాడు ఆయన. అడిగి ఒక చిత్రమైనటువంటి మాట చెప్పాడు. గురువు ఏ ప్రాంతమునందు నివాసం ఉంటున్నాడో ఆయన ఎక్కువగా నివాసం ఉన్న చోట తిరుగుతూ ఉంటాడు. ఆయన ఎక్కడ తిరుగుతున్నాడో ఆయన తిరిగినటువంటి ప్రాంతము హద్దులుంటాయి. ఆయన ఏదో ఇక్కడి నుంచి ఇక్కడికి తప్పకుండా తిరుగుతాడు, ఆ ఇల్లు అక్కడ ఉంది కాబట్టి. అది వారణ అశి అన్న రెండు ఒడ్ల మధ్యలో ఉన్నటువంటి కాశీ క్షేత్రం అయిపోతుంది. ఆ గురువు నివాసం ఉన్న చోట ఎవరెవరు నివాసం ఉంటున్నారో ఆయన తిరిగిన చోట వారందరికీ కాశీపట్టణంలో నివాసం ఉన్న ఫలితం నేను ఇస్తున్నాను సుమా అన్నాడు. ఎంత చిత్రం చూడండి, ఒక్కొక్కసారి మనకి తెలియదు.